Shashidhar Reddy కూడా జనవరి పంతొమ్మిదవ తేదీన మా పార్టీలోకి రావడం జరిగింది. ఈరోజు ఆయన ఇంటికి మమ్మల్ని ఆహ్వానించి ఆయనకున్న ఫాలోయర్స్ని మా పార్టీలోకి చేర్స్తానని చెప్పడం జరిగింది. దానికోసమని మేము ఈరోజు మా మండల కన్వీనర్లు కానీ మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు శశిధర్ రెడ్డి ఇంటికాడికి చేరుకోవడం జరిగింది.
ఊరికి మా ఇళ్ళ కాడికి వచ్చే మేము రాకపోయినా బలవంతంగా వచ్చేది, ఫోర్స్ చేసేది, ప్రలోభాలకు పెట్టేది, ప్రలోభాలకు పెట్టేది వైఎస్ఆర్ కార్యకర్తలను. ఎవరైనా వాళ్ళని మేము రమ్మన్నామా? వాళ్ళంతా వాళ్ళు వచ్చి ఇంటికాడ కూర్చుండే కల కలిసేదానికి వచ్చేది. ఇదెంత రౌడీ రాజకీయం చెప్తాను చూడండి జమ్మలమడుగు ప్రజలకి.
సిగ్గుచేటు. ఈరోజు ఎమ్మెల్యే గారికి డైరెక్ట్గా మేము చెప్తున్నాం, వారం పది రోజులు ఎలక్షన్ కోడ్ వస్తుంది, నీ చేతనైనది ఏం చేసుకుంటావు చేసుకో. ఈరోజు పోలీసు వాళ్ళు మీ చేత మీ దగ్గర ఉన్నారని మీ పోలీసులు అడ్డు పెట్టుకుని నువ్వు రాజకీయం చేస్తున్నావు. వారం పది రోజుల తర్వాత న్యూట్రల్ అవుతారు, ఆ రోజు నీ పరిస్థితి ఏందో తెలుసుకో.
అయ్యా, ఇంతవరకు ఒక్క నా కొడుకు వైఎస్ఆర్ వాళ్ళు కండువా మార్చుకోలే, కేవలం ఆయన పాత టీడీపీ నా కొడుకులు వేసుకున్నారు. అది ప్రయత్నించుకోవాలి వాళ్ళు. ఊరికే గలాటాలు పెడితే భయపడతాము, పాత సంస్కృతి వస్తుందని ఉన్నాడు. పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? చేయలేంలే, ఊరిపైకి ఇండ్ల పైకి పడేట్టుగా చేస్తున్నారు. అసలు ఎక్కడ ఈ అరాచకాలు జరుగుతున్నాయో మీరు చూడండి. జమ్మలమడుగు ప్రజలందరూ చూస్తున్నారు.
నువ్వు ఇప్పుడైనా ఛాలెంజ్ చేస్తున్నాం, పోలీసులను పక్కన పెట్టి నువ్వు రా, మేము కూడా ఛాలెంజ్గా తెలుగుదేశం పార్టీ నాయకులం ఛాలెంజ్గా తీసుకుంటున్నాం, నీ చేతనైనా చేసుకో. నువ్వు ఈరోజు నీ పరిస్థితి ఏందో పోలీసు వాళ్ళు లేకపోతే నువ్వు చేతగాని దద్దమ్మని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నా.
ఎవరికి తెలుగుదేశం నా కొడుకులు కండువా వేసుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటేసి నా కొడుకులే వాళ్ళు కండువా వేసుకుంటేది. వైఎస్ఆర్ నా కొడుకులు వేయడంలే, ఊరికే లోఫర్ నా కొడుకు రాజకీయం చేస్తున్నారు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈడ ఎవరు కానీ వైఎస్ఆర్ పార్టీని వదిలిపెట్టి పోవడంలే. ఊరికి వచ్చేది టీ వచ్చావా కాఫీ వచ్చావా అని అడుక్కుండేది తెలుగుదేశం నాయకుడు. ఈ విధంగా సంస్కృతి ఎప్పుడూ లేదు.
నువ్వు చేసే ప్రవర్తన కానీ నువ్వు బెదిరించేదేది, నువ్వు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారు, మేము బ్రహ్మాండంగా బటన్ నొక్కి సంక్షేమ పథకాలు చేస్తున్నాము, మా మాతో ప్రజలు ఉన్నారంటున్నారు. మీకెందుకయ్యా అంత భయం ఈరోజు? నేను అందుకే చెప్తున్నా, ఈరోజు ప్రజలు తెలుగుదేశం పార్టీతో ఉండారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఉన్నారు. జమ్మలమడుగులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుందని భయంతో నువ్వు ఈరోజు చేతగానితనంగా ఈరోజు
నా కొడుకులు ఏం బీకుతారో చూస్తాం రమ్మను. ఏంది వాళ్ళు బీక్ దేవుళ్ళ ముందు బీకలేకున్నారు. ముందు దేవుళ్ళలో బీక్కమని వాళ్ళు. ఈ రౌడీ రాజ్యాలు ఎవరు భయపడరు. ఈ తాటాకు సభలకు భయపడేవాడు ఈడెవరు లేడు. గతంలో ఏమైనా రాజకీయం ఎట్లా చేస్తున్నారో ఈ పొద్దు ఆ రాజకీయం ఇటు చెల్లదు. జమ్మలమడుగు ఈరోజు పీస్ఫుల్గా ఉండాలని గడిచిన ఐదేళ్లలో ఎక్కడా లేదు. మళ్ళీ లోఫర్ నా కొడుకులు నాలుగేళ్ళు దాపెట్టుకొని తిరిగినారు.
పోలీసులను పక్కన పెట్టి ఒక్క నిమిషం నువ్వు పక్కన పెట్టిరా, నువ్వేందో నేనేందో తెలుసుకున్నాం. ఈ one to one face to face అయినా మేము తెలుసుకున్నామని ఈ సభాముఖంగా తెలుసుకున్నాం.